LRS ఫీజును వెంటనే, LRS ఫీజును వెంటనే. జగిత్యాలలో మాస్టర్ ప్లాన్ను, జగిత్యాలలో మాస్టర్ ప్లాన్ను, జగిత్యాలలో మాస్టర్ ప్లాన్ను, జగిత్యాలలో మాస్టర్ ప్లాన్ను. LRS ఫీజును వెంటనే, LRS ఫీజును వెంటనే, LRS ఫీజును వెంటనే.
అక్రమ లేఅవుట్లను వెంటనే, అక్రమ లేఅవుట్లను వెంటనే, అక్రమ లేఅవుట్లను వెంటనే, LRS ఫీజును, LRS ఫీజును, JAGTIAL మాస్టర్ ప్లాన్ వెంటనే, JAGTIAL మాస్టర్ ప్లాన్ వెంటనే, జై telangana. LRS ఫీజు వెంటనే, LRS ఫీజు వెంటనే
వెంటనే. జగిత్యాలలో మాస్టర్ ప్లాన్ను వెంటనే, అక్రమ లేఅవుట్లను వెంటనే, అక్రమ లేఅవుట్లను వెంటనే, అక్రమ లేఅవుట్లను వెంటనే.
తొలగించాలి.
జై BRS, జై BRS. కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం.
telangana నాయకత్వం, telangana నాయకత్వం, జై telangana. వద్దురా నాయనా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మరి లేఅవుట్లు చక్కగా లేప్పుడు శేఖర్ కూడా ప్రాబ్లం ఉన్నది. శేఖర్ ఇటు పోతారు, శేఖర్ తిడుతుంది. అంతేనా బిడ్డ? లేఅవుట్లు చక్కగా ఉంటే లొల్లి ఎందుకు?
కరెక్టే.
లోపలికి అందరూ వస్తారు. పైకి పట్టుకున్నాను. నా వెనకాల పైకి పట్టు. అది కాదు, నా వెనకాల పైకి పట్టుకున్నాను.
Yeah,
Party working president KTR గారి పిలుపు మేరకు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే BRS పార్టీ నిరసన తెలియజేస్తుందో దాంట్లో భాగంగా JAGTIAL పట్టణ మా గౌరవ వైస్ CHAIRMAN గారు, కౌన్సిలర్స్, కలెక్టర్ గారికి JAGTIAL BRS పార్టీ తరఫున మేము వినతి పత్రం ఇవ్వబోతా ఉన్నాం. ఇప్పటికే కేటీఆర్ గారు పదే పదే చెప్పడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో దశాబ్దాల నుంచి కూడా ఒక సరి అయిన లేఅవుట్ లేక పట్టణాలన్నీ కూడా అస్తవ్యస్తమై ఇళ్లకు వర్షం వస్తే ఇళ్లకు నీళ్ళు వచ్చుడు, మోరి నీళ్ళు ఎటు పోవాలో తెలియకపోయే పరిస్థితి ఏర్పడ్డది. అన్నీ కూడా అక్రమ లేఅవుట్లు ఉంటే telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక్కటొక్కటి క్రమబద్ధీకరించుకుంటూ పోయినాం. అట్లనే మాస్టర్ ప్లాన్లు కూడా చాలా చోట్ల చేయాలన్న సందర్భంలో కొన్ని చోట్ల, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి గ్యాప్ వచ్చింది, అధికారులు కొంత చిన్న చిన్న తప్పిదాలు చేస్తే వారిని గతంలో ఆపడం జరిగింది. అదేవిధంగా LRS చేయాలి, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ తేవాలని చెప్పి అప్పటి పురపాలక శాఖ మంత్రి గారు తీసుకొచ్చినప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాన్ని విభేదించి మేము మా ప్రభుత్వం వస్తే ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు BRS పార్టీ telangana రాష్ట్ర సమితి తరఫున JAGTIAL నియోజకవర్గ ప్రజల పక్షాన, ప్రజాప్రతినిధుల పక్షాన, ముఖ్యంగా ప్రజల పక్షాన దాదాపు 8,000 మంది పైన ల్యాండ్ రెగ్యులరైజేషన్ కావాలని చెప్పి వాళ్ళు అప్లికేషన్లు పెట్టుకున్నారు. రాయికల్ పట్టణంలో 1854 మంది అప్లికేషన్లు, అంటే దాదాపు 10,000 మంది, 10,000 కుటుంబాలు ఈరోజు ల్యాండ్ రెగ్యులరైజేషన్ అంటే భూమి క్రమబద్ధీకరణ కావాలని చెప్పి వాళ్ళు అప్లికేషన్ పెట్టారు. 10,000 కుటుంబాలంటే ఇంటికి ముగ్గురు నలుగురు వేసుకున్న 40,000 మంది ఉంటారు. మరి ఆలోచన చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు మీరు కోరినరు, కేసీఆర్ గారు కూడా ఎప్పుడు కూడా ప్రజల పక్షాలు ఉంటారు. ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా కానీ మళ్ళీ వాటిని వెనక్కి తీసుకుంటాం. అట్లనే మాస్టర్ ప్లాన్ అప్పుడు రద్దు చేసి మళ్ళీ పునఃసమీక్షిస్తామని చెప్పినాం. మరి మాకు అవకాశం రాలేదు, మీకు వచ్చింది. దాని MUNICIPAL పరిధిలో రైతులకు నష్టం కాకుండా పునఃసమీక్షించి JAGTIAL పట్టణం అస్తవ్యస్తంగా నిర్మాణాలు లేకుండా చూడాల్సిన బాధ్యత ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని చెప్పి, నాయకుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే మీరు ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చిర్రో ఆ హామీకి కట్టుబడి ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మీరు చెప్పినరో దాన్ని తప్పకుండా ఫీజు రద్దు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. JAGTIAL పట్టణం చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్నో అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. వాటన్నిటి కూడా కనీళ్ళని తొలగించి, ఆ ప్లాట్లను తొలగించి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ నిర్మాణాలు చేపట్టే వాళ్ళు ఇటు బిల్డర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, సొంత భూముల్లో కొందరు పెట్టిన వాళ్ళు కావచ్చు, ఒక పద్ధతి ప్రకారం లేఅవుట్లను ఏర్పాటు చేయాలి, అక్రమ లేఅవుట్లను తొలగించాల్సిందిగా నేను ఈ సందర్భంలో మీడియా సమక్షంలో అందరి పక్షాన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఇప్పుడు కొద్దిసేపట్లో కలెక్టర్ గారు వస్తున్నారు, రాగానే వారికి వినతి పత్రాన్ని ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కొద్ది నిమిషాలలో.